కుల మత ప్రాంత భేదాలు లేకుండా అందరికీ సహాయం చేయడానికి ముందుకు వచ్చేది అది మేమే ఆర్యవైశ్యులం.
స్నేహానికి సహకారానికి మారుపేరు మేమే ఆర్యవైశ్యులం.
దానానికి ధర్మానికి మేమే ఆర్యవైశ్యులు.
ప్రేమ అనురాగాలకు మారుపేరు అది మేమే ఆర్యవైశ్యులం.
నిజాయితీకి మారు పేరు మేమే ఆర్యవైశ్యులం.
వినయానికి విధేయతకు మారుపేరు అది మేమే ఆర్యవైశ్యులం.
ఐకమత్యానికి ఐకమత్యానికి అన్యోన్యానికి ఒక గుడి కట్టాలన్నా, బీద విద్యార్థులను చదివించాలన్నా ముందుకు వచ్చేది మేమే ఆర్యవైశ్యులం.
తన జీవితాన్ని దేశం కోసం త్యాగం చేసి మన దేశానికి స్వాతంత్రాన్ని తీసుకువచ్చిన మోహన్ దాస్ కరంచంద్ గాంధీ మా ఆర్యవైశ్య ముద్దుబిడ్డ.
సహనానికి సౌజన్యానికి మారుపేరు మేమే మేమే ఆర్యవైశ్యులం.
నమ్రతకు నమ్మకానికి మారుపేరు అది మేమే ఆర్యవైశ్యులం.
మంచి పని చేయడానికి ముందుండేటువంటి సేవా కార్యక్రమాల లోపల ముందుండేటువంటి ముఖ్యమైనటువంటి వ్యక్తుల లోపల ఆర్యవైశ్యులు మేమే.
కళ్యాణ కళ్యాణ మంటపం కట్టాలన్నా, ఒక చిన్న సత్రం నిర్మించాలన్నా ముందుకు వచ్చేది మేమే ఆర్యవైశ్యులం.
జ్ఞానానికి విజ్ఞానానికి మారుపేరు అది మేమే ఆర్యవైశ్యులం. దేశభక్తికి దైవభక్తికి మారుపేరు మేమే ఆర్యవైశ్యులం.
ఆధ్యాత్మిక కార్యక్రమాలకు నైతిక విలువలకు మారుపేరు అది మేమే ఆర్యవైశ్యులం.
మమతా మమకారాలకు మారుపేరు అది మేమే ఆర్యవైశ్యులం.
ఎంత ఎంత కష్టమైనా ఎంత కఠోరమైనా ఏ పని చేయాలన్నా అది మేమే ఆర్యవైశ్యులం.
ధర్మానికి దానానికి మారుపేరు మేము ఆర్యవైశ్యులం.
కాలే కాలే
ఒక బడి కట్టాలన్నా గుడి కట్టాలన్నా మొదటగా ముందుకు వచ్చేది మేమే ఆర్యవైశ్యులు.
వాసవి మాతా కీ వాసవి మాతా కీ వాసవి మాతా కీ.
जोर से बोलो वासवी माता, जोर से बोलो वासवी माता, प्यार से बोलो वासवी माता, जोर से बोलो प्यार से बोलो
వాసవి మాతా.
జై.